హాయ్, హలో, నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
ఈ మూవీ కోసం సినిమా అభిమానులు, చెర్రీ అభిమానులు ఎంతగా ఎదురు చూశారంటే ఎప్పుడెప్పుడు ఆ సినిమా చూడాలి, సంక్రాంతి సంబరాలు మొదలు పెట్టాలి అని ఎంతో ఆతృతతో ఎదురు చూశారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ దగ్గర నుంచి పక్కా పగడ్బందీగా ప్లాన్తో ముందుకు వెళ్లారు గేమ్ చేంజర్ టీం అంతా. డల్లాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్, ఇలా పలు చోట్ల ఈవెంట్ చేస్తూ అన్ని స్టేట్స్ని కవర్ చేస్తూ దాదాపుగా ట్రైలర్ రిలీజ్ చేస్తున్నప్పటి నుంచి జనాలలో బజ్ని పెంచారు. Ram Charan game changer movie pre release event మొన్న రాజమండ్రిలో కూడా పవన్ కళ్యాణ్ను పిలిచి చాలా ఘనంగా ఇసుకేస్తే రాలనంత అభిమాన జనంతో ఒక ఊపు ఊపారు. అన్ని ఈవెంట్స్ అయిపోయాయి, సినిమా రిలీజ్ డేట్ వచ్చేసింది, రిలీజ్ అయ్యింది. చెర్రీ అభిమానులు, సినిమా అభిమానులు అందరూ వెయిట్ చేసిన డేట్ వచ్చేసింది. ఇక మూవీ విషయానికి వస్తే ram charan డ్యూయల్ పాత్రలో తన వంతు పాత్రను బాగా పోషించాడని చెప్పాలి. యాక్టింగ్ విషయానికి వస్తే క్లాసిక్ టచ్తో ఒక మాస్ అపియరెన్స్ ఇచ్చాడు. తన స్టైల్ను చిరుని, పవన్ కళ్యాణ్ని చూపించేశాడు. మెగా ఫ్యాన్స్ తన నటనకు వావ్, హ్యాట్స్ ఆఫ్ రామ్ అనాల్సిందే. హీరోయిన్ కియారా విషయానికి వస్తే పెద్దగా పాత్రేమీ లేదు, కానీ అలా అని గ్లామరస్ రోల్ కూడా ఏమీ చేయలేదు. జస్ట్ హీరోయిన్ ఉండాలి కాబట్టి పెట్టారు అన్నట్టుగా అనిపించింది. చెర్రీని కంట్రోల్ చేస్తూ లవ్ ట్రాక్ని నడిపించేశారు మూవీలో. అప్పన్నగా చెర్రీ యాక్టింగ్ అదరహో. అంజలి తెలుగు అమ్మాయి పార్వతీ క్యారెక్టర్లో ఇమిడిపోయిందనే చెప్పాలి. కొన్ని సీన్స్ ఉన్నా తన క్యారెక్టర్కి మాత్రం చాలా న్యాయం చేసింది. సునీల్ క్యారెక్టర్ మళ్ళీ కమెడియన్గా తన కెరీర్ స్టార్ట్ చేశాడని చెప్పాలి. ఎందుకంటే తన నడక సైడ్ కానీ తను మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్ అంటూ చెర్రీతో ఉంటూ కామెడీని పండించాడు. ఇక శ్రీకాంత్ విషయానికి వస్తే సీనియర్ యాక్టర్, తన తప్పును తను తెలుసుకొని సర్దిద్దుకునే క్రమంలో ఏం జరిగింది మొత్తానికి ప్రేక్షకుల మనసును మెప్పించేశాడు. ఎస్జే సూర్య, రామ్ వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ మూవీలో హైలైట్గా నిలిచాయి. వీళ్ళిద్దరి మధ్య dialogues super. S J Suryah acting గురించి అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. ఈ సినిమాకి one of the backbone ఎవరు అంటే సూర్య యాక్టింగ్. ఫైనల్లీ అసలు విషయానికి వస్తే ఎక్కడా కూడా shankar మార్క్ కనిపించలేదు. Shankar ఫస్ట్ మూవీ తెలుగులో డైరెక్ట్గా తీసినటువంటి ఈ game changer movie అభిమానుల ఎక్స్పెక్టేషన్స్కి ఏం మాత్రం రీచ్ అవ్వలేదు. హీరో ram charan ఫ్యాన్స్కి అంత తృప్తినైతే ఇవ్వలేదు. కాకపోతే చెర్రీ యాక్టింగ్ వైజ్గా, డాన్స్ వైజ్గా చూస్తే ఫ్యాన్స్ కొద్దో గొప్ప సాటిస్ఫై అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనం అసలు ఒక విషయం చెప్పుకోవాలి. ఏంటి అంటే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గురించి. ఏమన్నా చేయించిండ చెర్రీతో, ఇచ్చి పడేసిండు. మూవీ స్టార్టింగ్లోనే జనాలు బోర్గా ఫీల్ అయ్యారు, రీచ్ అవ్వలేకపోయింది. ఇది shankar మూవీయా అని ఒక నిమిషం ఆలోచింపజేసినట్లుగా అనిపించింది. దిల్ రాజుకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది అని చెప్పాలి. సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్తో కొంచెం సినిమాకి ఊరట కనిపిస్తుంది. అక్కడ మాత్రం చాలా బాగుంది. దిల్ రాజు ఈ మూవీని చాలా ప్రతిష్టాత్మకంగా ఫీల్ అయ్యాడు. దీనికోసం చాలా ఖర్చు పెట్టాడు.
Ram Charan pan India actor, ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కానీ ఈ మూవీ మాత్రం ఏ మాత్రం అంచనాలకు రాలేదు. తమన్ బీజిఎం కూడా అంత అంతగానే అనిపించింది. మూవీ మేకింగ్ విషయానికి వస్తే ఓల్డ్ కంటెంట్ తీసుకున్నప్పటికీ బాగుంది. ఫైనల్లీ ఈ సినిమా చెర్రీ ఫ్యాన్స్ మాత్రం ఎంజాయ్ చేస్తారు. తన dance style, dialogue delivery, mega mannerism ఇవన్నీ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. ram charan ఎక్కడా కూడా యాక్టింగ్ చేశాడు అన్నట్లు ఎక్కడా అనిపించదు. అంత న్యాచురల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు చెర్రీ. అంజలికి మంచి బ్రేక్ ఇవ్వచ్చు ఈ సినిమా అయితే. తన కెరీర్లో ఇది ఒక బెస్ట్. ఇదండి game changer movie review. మరిన్ని రివ్యూస్, మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.